ఓం శ్రీ కాలభైరవాయ నమః. ఓం శ్రీ కాళికామాతాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. కాలభైరవ తాంత్రిక యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఎన్నో వీడియోల్లో శత్రు మరణం కోసం చెప్పుకున్నాం. ఈరోజు శత్రువు కుటుంబంలో విద్వేషంలు వచ్చి వాళ్ళ వాళ్ళే కొట్టుకుని చచ్చే శక్తివంతమైన తాంత్రికం ఎలా చేసేవారో మీకు నేను వివరిస్తాను. కాలే శవం దగ్గరికి వెళ్ళి ఆ శవం కాలిన తర్వాత రైట్ సైడ్ కుడివైపు ఉన్న ఒక ఎముకని 4 అంగుళాలు పొడవు ఉండాలి. అది తీసుకుని దానికి ఒక నల్ల మేకు తెచ్చుకుని ఈ మేకు, ఈ యొక్క నల్ల మేకు 4 అంగుళాలు ఎముక ఈ రెండు కూడా నల్ల దారంతో కట్టి ఆ యొక్క భద్రపరుచుకుని ఇది ఆదివారం నాడు ఏ రోజైనా అమావాస్య అని కానీ గ్రహణం అని కానీ దీనికి ఎటువంటిది లేదు. ఆ శత్రువు ఇల్లు ఎక్కడుందో చూసుకుని ఆగ్నేయమూల ఒక గొయ్య తీసుకుని ఆ గోతులో పాతేస్తే శత్రువు ఇంట్లో వాళ్ళందరూ కూడా పిచ్చెక్కి అనారోగ్యంతో మృతి చెందుతుంటారు. ఒక్కొక్కరికి విద్వేషణలు అయ్యి ఎవరో వాళ్ళు విడిపోయి పిచ్చోళ్ళు అయిపోయి కొన్ని మందికి వ్యాధులు వచ్చి రక్తం కక్కుకుని మరీ చనిపోయే అవకాశాలు ఈ 4 అంగుళాలు ఎముక్కి, ఈ ఎముక్కి చాలా పవర్ ఉంటుంది. మీరు 108 సార్లు మంత్రించిన తర్వాత శత్రువు ఇంట్లో పాతాలి. పాతిన తర్వాత నుంచి చాలా దారుణమైన ఇబ్బందులకి అవి వాళ్ళు ఇంకా పుట్టుకత అనేది లేకుండా మళ్ళీ పుట్టడం అనేది జీవితంలో జరగకుండా అంత ప్రభావాన్ని చూపెట్టే తాంత్రిక విధానం ఇది. మీరెవరూ కూడా ట్రై చేయొద్దు. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై కాలభైరవ.